Hi guys, welcome back to my channel Nandu world. ముందు ముందు రాబోయే కలెక్షన్స్లో ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది రాబోతున్నాయండి. వీడియోస్ ఏవి కూడా షార్ట్ కానీ లాంగ్ కానీ మిస్ కాకుండా చూస్తూ ఉండండి. వీడియోస్ మాత్రం మిస్ అయ్యారనుకోండి, కలెక్షన్స్ మాత్రం మిస్ అయిపోతారు. ఓకేనా? ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్తో. పింక్ అండ్ గ్రీన్ అవైలబుల్గా ఉందండి. ప్రీమియం నక్షి ఫినిష్ వస్తుంది. ఇది వచ్చేసి మ్యాట్ ఫినిష్ అండి, చోకర్ లాగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇవి వచ్చేసి మీకు బుట్టాస్ అండి, ఎంత బాగున్నాయో కదా ఇవి వచ్చేసి. అందుకనేసి మంచి మంచి కలెక్షన్స్ మిస్ కాకుండా ఉండాలంటే వీడియో స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూసేసేయాలి. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి వీడియో షార్ట్ కానీ లాంగ్ కానీ ఏదో ఒకటి అప్లోడ్ అవుతూ వస్తుంది. మీరు వీడియో షార్ట్ కానీ లాంగ్ కానీ రెండు కూడా ఫాలో అప్ చేస్తూ రెగ్యులర్గా చూస్తూ ఉండాలి. మంచి మంచి కలెక్షన్స్ మిస్ అయిపోతే ఎలాగండి చెప్పండి. ఇంకా రీజనబుల్ ప్రైజెస్కి నేను తీసుకురావడానికి ట్రై చాలా ట్రై చేస్తున్నాను, ఇంకా మీకు బెస్ట్ ప్రైస్కి ఇవ్వాలి అనేసి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. బట్ నా దగ్గర మైనస్ పాయింట్ మాత్రం ఒకటి ఉందండి, చెప్తున్నా. ఏంటో తెలుసా మీకు ఆ విషయము? మేకింగ్ మేకింగ్ ఐటమ్స్ మాత్రం నేను రెడీ టు డిస్పాచ్ చేయలేకపోతున్నాను. రెడీ టు డిస్పాచ్ కూడా కావట్లేదండి. ఆ మేకింగ్ మాత్రం వర్కర్స్ ప్రాబ్లం వల్ల, వర్కర్స్ లేక సరిగ్గా దానివల్ల ప్రాబ్లమ్స్ అవుతున్నాయే తప్ప రెడీ టు డిస్పాచ్ ఉన్నవన్నీ ఆటోమేటిక్లీ రెడీ టు డిస్పాచెస్ అయిపోతున్నాయి. బట్ ఒక్క మేకింగ్ విషయానికి వస్తేనే నా దగ్గర మైనస్ పాయింట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మీకు టైంకి ఏదైనా మేకింగ్ కావాలి, నాకు తొందరగా కావాలి అంటే నేను మీకు టైంకి అందివ్వలేకపోతున్నాను. అదే నా మైనస్ ప్రాబ్లం అండి. ఎందుకంటే నా ప్రాబ్లం అని చెప్పకూడదు, కానీ వర్కర్స్ ప్రాబ్లం అండి. మనకు వచ్చే ఆర్డర్స్ అలాగొస్తాయి, వర్కర్స్ ఏమో తక్కువ ఉంటారు, ఎంత ట్రై చేస్తున్నా కూడా కావట్లేదు. ప్రతి ఒక్కరిని మేకింగ్కి పెట్టుకోవడానికి కాదు, ఎందుకంటే మేకింగ్ సరిగ్గా ఉండదు ఒక్కొక్కసారి కొంతమంది. అందువనేసి మనం చూసి చెక్ చేసుకొని మరి మరి మేకింగ్కి మన మనుషుల్ని పెట్టుకోవాల్సి వస్తుంది. అది మెయిన్ ప్రాబ్లం అండి. నాకు ఎక్కడ మైనస్ పాయింట్ వస్తుంది అంటే మేకింగ్ విషయంలోనేనండి. ఇది ఒక్కటి మీరు అర్థం చేసుకొని, బట్ చాలా మంది అర్థం చేసుకుంటారనుకోండి. ఎవరైనా కొంచెం అర్థం చేసుకోలేదు అంటే కొత్తగా బుక్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఏదన్నా ఫస్ట్ టైం ఆర్డర్ ఇచ్చింటారు కదా, వాళ్ళు కొంచెం అర్థం చేసుకోలేరు. ఎందుకంటే ఆన్లైన్ కదండి, ఎవరికైనా భయం ఉంటుంది. బట్ నేను ఎంత ట్రస్టెడ్ ఇస్తున్నా కూడా మీరు అంత నమ్మకంగా నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు కదా, అదే గొప్ప విషయం అండి. ఎందుకంటే ఆన్లైన్లో నమ్మడం అంత ఈజీ కాదండి. ఇంకొకటి విషయం చెప్తున్నాను, ఆన్లైన్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదైనా సరే ఆల్రెడీ బుకింగ్ చేసుకొని ఒక చిన్న ప్రోడక్టే బుక్ చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ టైం ఆర్డర్ ఇచ్చుకోండి. ఎందుకంటే నా దగ్గరే బుక్ చేయాలనేసి కన్ఫామ్గా నేను చెప్పట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు చాలా ఫ్రాడ్ మోసాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వన్స్ అగైన్ పేమెంట్లు వేశాక మన చేతుల్లో ఏమీ ఉండదండి. ఇంకొకటి వచ్చేసి ఓల్డ్ నెంబర్ గురించి నేను చెప్తూనే వస్తున్నాను. ఓల్డ్ నెంబర్ ఏదన్నా ఉంటే కనుక డిలీట్ చేసుకోండి. ఎందుకంటే ఆ నెంబర్ నా దగ్గర లేదు. మీరు పేమెంట్లు వేయడానికి కానీ వాట్సాప్ చాటింగ్ కానీ అసలు ఆ నెంబర్స్కే పెట్టకండి.
రెగ్యులర్గా ఉన్న నెంబర్ ఇదేనండి, six two eight double one nine six eight seven zero. ఇది రెగ్యులర్గా ఉన్న నెంబరు. ఎనీ ఇన్ కేస్ మీకు ఈ రెగ్యులర్గా ఉన్న నెంబర్కి సింగిల్ టిక్ పడి మీకు రిప్లై రాకపోతే కింద అనదర్ నెంబర్ ఇచ్చాను, double seven double nine five zero four zero six సెవెన్కి మెసేజ్ చేయండి. ఎనీ ఇన్ కేస్ మీకు పైంది వర్క్ చేయకపోతే ఈ నెంబర్కి పెట్టండి, ఎందుకంటే పైది వర్క్ చేసేటప్పుడు అది రెగ్యులర్గా ఉండే నెంబర్ అండి, అందువల్ల. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి మీకు ఏమైనా సరే మేము కలెక్షన్ ఇంకా ముందు చూడాలి, లేకపోతే మేము రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ముందే వాట్సాప్ గ్రూప్లో అనేది జాయిన్ కండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోయారనుకోండి, ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోతే మాత్రం మీరు వెంటనే కలెక్షన్ అప్డేటెడ్గా చూడొచ్చు. ఇంకొకటి రీసెల్లింగ్ చేసుకున్న వాళ్ళకి మేము ప్రైజెస్ అనేది మెన్షన్ చేయము, మీరు మార్జిన్ యాడ్ చేసుకొని రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చండి. వన్స్ అగైన్ అందుకనేసి చెప్తూ ఉన్నాను. ఎనీ ఇన్ కేస్ మీకు వాట్సాప్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు యూట్యూబ్ ఛానల్లో మీకు పైన మీకు మెన్షన్ చేశాను లింకు, లేకపోతే నాకు ఈ వా ఈ వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అయినా కూడా నేను మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసేస్తాను. ఓకేనా? బట్ కస్టమర్స్ వరకు అయితే నేను వీడియోలోనే సెలెక్ట్ చేసుకుంటానంటే అదైనా పర్లేదండి, వాట్సాప్లో వచ్చే వీడియోసే మీకు యూట్యూబ్ ఛానల్లో కూడా వస్తాయి. ఓకేనా? ఏమంటే మనకు స్టోరేజ్ ప్రాబ్లం వస్తుంది వాట్సాప్లో అయితే, రెగ్యులర్గా పిక్స్ వస్తూ ఉంటాయి కాబట్టి. ఓకేనా? ఇంకా బుకింగ్ ఎలాంటి ప్రాసెస్ అవన్నీ మీకు తెలిసిందే. మన ఆల్ ఓవర్ ఇండియా మనకు ఫ్రీ షిప్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. షిప్పింగ్ అనేది యాడ్ అవ్వదు. పర్ఫెక్ట్ అన్బాక్సింగ్ వీడియో ఉండాలి. ఇంకొకటి వచ్చేసి ప్రాపర్ అన్ అన్బాక్సింగ్ వీడియో ఖచ్చితంగా ఉండే తీరాలి. అడ్రస్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఇది ఒక్కటి కన్ఫామ్గా. ఎందుకంటే మనకు అడ్రస్ కరెక్ట్గా ఉంటేనే టైంకు రిసీవ్ అయిపోతుంది. అడ్రస్ కానీ లేకపోతే మొబైల్ నెంబర్ ఒక్కటి మిస్ అయిపోయినా కూడా అనదర్ వేరే వాళ్ళకు రిసీవ్ కావడం, లేకపోతే పిన్ కోడ్ చేంజ్ కావడం, తలనొప్పి ఎక్కువ ఉంటాయి ఇష్యూస్. అందువల్ల ఇవి వచ్చేసి మనకు నిన్ననే షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే ఈ వీడియో చూడండి. బెస్ట్ రీజనబుల్ బుట్టాస్ అండి, చాలా చాలా రీజనబుల్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చాను ఇయర్ రింగ్స్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే టు టుమారో వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ అనేది నేను అనౌన్స్ చేస్తాను. లైక్ చేయడం మాత్రం వీడియోకు మర్చిపోకండి. ఆ లైక్ నెంబర్ని యూట్యూబ్ ఛానల్లో మెసేజ్లో పెట్టడం అసలుకే మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.